ఉప్పల్ నియోజకవర్గం చిల్కానగర్ డివిజన్లో సుమారు 1 కోటి రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్. చిల్కానగర్ డివిజన్లో సుమారు కోటి రూపాయల వ్యయంతో చేపడుతున్న అభివృద్ధి పనులకు ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి మరియు చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ మాజీ జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ మెంబర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్తో కలిసి ముఖ్య అతిథులుగా విచ్చేసి శంకుస్థాపన పనులు మరియు ప్రారంభోత్సవాలు చేశారు. మొదట బ్యాంక్ కాలనీలో సుమారు 80 లక్షల రూపాయల వ్యయంతో స్ట్రామ్ వాటర్ డ్రైన్ పైప్ లైన్లకు శంకుస్థాపన చేసి అక్కడి నుండి కళ్యాణపురి ఇందిరానగర్ కాలనీలో నూతన బోరు మరియు మోటార్ పనులకు శంకుస్థాపన చేసి కాలనీ వాసులతో ముచ్చటించారు. ఆ తర్వాత హైకోర్టు కాలనీ నుండి కావేరీ నగర్ కల్వర్టు వరకు మేజర్ నాలా డిసిల్టింగ్ పనులను ప్రారంభించారు. చిల్కానగర్ గుట్టపై బ్రహ్మంగారి ఆలయం ఎదురుగా నార్త్ కళ్యాణపురి పార్కులో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్ను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్లో అటు బస్తీలలో మరియు కాలనీలలో అన్ని ప్రాంతాల అభివృద్ధి సమానంగా జరుపుతున్నామని, డివిజన్లో మౌలిక సదుపాయాలు, స్ట్రామ్ వాటర్ డ్రైన్ పైప్ లైన్లు, సీసీ రోడ్లు, ఓపెన్ జిమ్లు మరియు సివరేజ్ లైన్లు ప్రణాళికబద్ధంగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని తెలిపారు. అదేవిధంగా చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ ప్రతినిత్యం ప్రజలతో మమేకమై తిరుగుతూ కాలనీలలో, బస్తీలలో అధికారులతో కలిసి పర్యటిస్తూ డివిజన్లోని 80% పనులను పూర్తి చేశారని అభినందించారు. అనంతరం కార్పొరేటర్ గీతా ప్రవీణ్ ముదిరాజ్ మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్లో ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి సహకారంతో పెద్ద ఎత్తున నిధులు వెచ్చించి అన్ని ప్రాంతాలకు సమన్వయం చేస్తూ ఎన్నికలలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని, ముఖ్యంగా బండారి లక్ష్మారెడ్డి నిధుల సేకరణ ప్రత్యేక చొరవ తీసుకుంటున్నామని వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో డిఈ వెన్నెలగౌడ్, ఏఈ రాధిక మరియు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, వివిధ కాలనీల అధ్యక్షులు, కార్యదర్శులు మరియు కాలనీలోని సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. V3 news, Chilkanagar.
ఈరోజు ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో చిల్కానగర్ డివిజన్ బ్యాంక్ కాలనీలో స్టామ్ వాటర్ డ్రైను 70 లక్షల రూపాయలతోటి ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగనే చిల్కానగర్లో ముఖ్యంగా ఓపెన్ జిమ్లు ఇప్పటికీ ఒక 5-6 తెరిచినాం. ఈరోజు ఇంకొక ఓపెన్ జిమ్ము, అలాగనే సీసీ రోడ్లు ఈరోజు సుమారు కోటి పైన ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మేము అందరం కూడా రిక్వెస్ట్ ఏంటంటే జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ గవర్నమెంట్ కానీ, అంటే ఈ ఏరియా చాలా స్లమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళని ఇంకా కొద్దిగా ఫండ్స్ ఇవ్వాలని చెప్పి వాళ్ళని కూడా కోరడం జరిగింది. మా కమిషనర్ కానీ మా జెడ్సీ కానీ వీళ్ళందరూ కూడా కోఆపరేట్ చేస్తూ, వాటర్ వర్క్స్ ఎండీ కానీ వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ మేము అందరం తిరిగి ఇవన్నీ కూడా ఫండ్స్ తేవడం జరుగుతుంది. గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే జిహెచ్ఎంసీకి కొద్దిగా ఫండ్స్ ఇస్తే బాగుంటుంది, ఇస్తే ఈ స్లమ్స్ కూడా మంచిగా అయితే బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ఎట్లుంటుందో నా ఏరియా కూడా అంటే మా చిల్కానగరు అట్లా ఉండాలనే ఉద్దేశంతో అందరి దగ్గరికి ఆఫీసర్ల దగ్గర తిరగడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మా ఆఫీసర్లకు కూడా రిక్వెస్ట్ చేయడం ఏంటి అంటే వీళ్ళకు ఎవరైతే డిఈ లేకపోతే మా డీసీ ఎవరైతే జోనల్ కమిషనరు, జెడ్సీ వీళ్ళందరూ కూడా మా కాన్స్టిట్యున్సీ నుంచి లేదు మా కాలనీలో ఎవరైనా ఉన్నారనుకో, ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే మీరందరూ కూడా వాళ్ళకు అందుబాటులో ఉండి పనిచేయాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ట్యాక్స్ పేయర్స్. ప్రతి దానికి కరెంటు బిల్లు, వాటర్ బిల్లు, మీరు అడిగిన బిల్లు అన్నీ పే చేస్తున్నారు. కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయితలేవు. కాబట్టి దయచేసి జిహెచ్ఎంసీ వాళ్ళని ఒక్కటే ఎంప్లాయీస్ని కానీ వీళ్ళందరినీ కోరేది ఏంటంటే టైం టు టైం వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాలి, రెస్పాన్స్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లో కోటి రూపాయలతోటి మేము ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది ఎమ్మెల్యే గారితో కలిసి. మరి అలాగే మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మరి అలాగే కాలనీ అసోసియేషన్, మరి కాలనీ మెంబర్స్ తోటి అందరితో కలిసి ఈరోజు ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. మరి ఎక్కడైతే ప్లేస్ ఉందో మరి అక్కడ తప్పకుండా అందరికీ ఉపయోగపడే జిమ్ ఇప్పటికీ 4-5 ప్లేసెస్లో పెట్టుకోవడం జరిగింది. ఈరోజు చిల్కానగర్లో ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇది ఎంతగానో అందరికీ ఉపయోగపడుతుంది, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ అందరి గురించి ఆలోచించి మరి ఎమ్మెల్యే గారి సహకారంతో మరి జెర్సీ గారితో మాట్లాడి మరి జిమ్ములు కూడా ఇప్పడం జరుగుతూ ఉంది. మరి చిల్కానగర్ డివిజన్లో ఇప్పటి వరకు మరి 80% వరకు డెవలప్మెంట్ జరగడం మీ అందరికీ కూడా తెలిసిందే. మరి ముందు ముందు కూడా అలాగే మరి డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తాము. మరి అలాగే కాలనీ వాళ్ళు కానీ మరి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరూ మాతోటి ఉంటూ మరి మమ్మల్ని ముందర తీసుకెళ్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే ముందు ముందు కూడా మరి ఎమ్మెల్యే గారి సహకారంతో మరి డివిజన్ని నంబర్ 1 డివిజన్గా చేయాలన్నది మా ఆశ, మా కోరిక కూడా. మరి కాలనీ ప్రతి కాలనీలో కూడా అందరూ కోరుకునేది ఇదే. మరి ప్రతి ఒక్కరూ మరి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మాతో ఉండి మమ్మల్ని తీసుకెళ్తున్నందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఈరోజు ఇంత విజయవంతంగా ప్రతి ప్లేస్లో 5 ప్లేసెస్లో ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ప్రతి ప్లేస్లో విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లో సుమారు కోటి రూపాయల వ్యయంతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మరి ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారితోటి, మరి అదేవిధంగా వివిధ కాలనీల అధ్యక్ష కార్యదర్శులు వారి కార్యవర్గ సభ్యులతోటి, టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతోటి పెద్ద ఎత్తున మరి 4 ప్లేసెస్లలో ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి మీరు గమనించినట్టయితే చిల్కానగర్ డివిజన్లో మరి ఇక్కడ బ్యాంక్ కాలనీలో సుమారు 70 నుంచి 80 లక్షల వ్యయంతో ఏదైతే స్ట్రామ్ వాటర్ డ్రైన్ పైప్ లైన్లు మీరు చూసినారో, ఎక్కడైనా సరే స్ట్రామ్ వాటర్ డ్రైన్ పైప్ లైన్లు 1 ఫీట్ కానీ 2 ఫీట్ల పైప్ లైన్లు వేసే సంస్కృతి నుంచి ఈరోజు మనము మినిమం 3 నుంచి 4 ఫీట్ల పైప్ లైన్లు ఒక 50 సంవత్సరాలని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ 50 సంవత్సరాల వరకు కూడా ఎక్కడ ప్రాబ్లం రావద్దన్న ఒక గొప్ప ఉద్దేశంతో మరి ఈ పనులన్నీ కూడా చేపట్టడం జరుగుతూ ఉన్నది. మరి ఈ కార్యక్రమాలు అన్నిటికీ కూడా మరి ఎమ్మెల్యే గారి సహకారం ఎంతో పెద్ద ఎత్తున ఉన్నది. మరి మీరు గమనించినట్టయితే ఇవాళ ఇందిరానగర్లో ఇదే బ్యాంక్ కాలనీకి అడ్జస్టెంట్గా పక్కనున్న ఇందిరానగర్లో మరి కమ్యూనిటీ హాల్కి బోర్ పాడైపోయింది అనగానే ఇమీడియట్గా 1,50,000 రూపాయలతోటి బోరు అదేవిధంగా దానికి మోటార్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఎమ్మెల్యే కార్పొరేటర్ తోటి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మీరు చూసినట్టయితే ఇరిగేషన్ నాలా ఏదైతే మేజర్ ఇరిగేషన్ నాలా ఉన్నదో హెచ్ఎంటీ నగర్ నుంచి నల్ల చెరువు కట్టకపోయే ఇరిగేషన్, మేజర్ ఇరిగేషన్ నాలా ఏదైతే ఉన్నదో ఆ నాలా డీసిల్టింగ్ పనులను కూడా మరి ఎమ్మెల్యే కార్పొరేటర్ గారితోటి కూడా ఈరోజు ప్రారంభించడం జరిగినది. మీరు గమనించినట్టయితే చిల్కానగర్లో కూడా గుట్ట పైన కొంచెం ప్లేస్ ఎక్కడ అవైలబుల్ ఉన్నా కూడా మరి ఎందుకంటే మహిళలు పెద్ద ఎత్తున ఈ ఓపెన్ జిమ్లకు వారు ఆకర్షితులై వాళ్ళు చేసుకోవడానికి చాలా ఫీజిబుల్గా ఉన్నది. కాబట్టి ఎక్కడ ఓపెన్ స్పేస్ కనబడితే అక్కడ ఇమీడియట్గా మరి జిహెచ్ఎంసీ తోటి మరి స్టాండింగ్ కమిటీలో కూడా మరి కార్పొరేటర్ గారు స్టాండింగ్ కమిటీలో కూడా ఎన్నోసార్లు ప్రస్తావన చేసినారు. ఈ ఓపెన్ జిమ్లను మీరు ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే మహిళలు ఎక్కువ వాడుతూ ఉన్నారు. మీరు గమనించినట్టయితే ఇదే బ్యాంక్ కాలనీలో వెనకాల మనం పార్కులో ఒక ఓపెన్ జిమ్ పెట్టినాం. అందులో సుమారు మీరు పొద్దున వెళ్ళినా సాయంత్రం వెళ్ళినా 200 మంది అక్కడ మహిళలే మరి అక్కడ ఓపెన్ జిమ్ మరి వారు చేస్తూ ఉంటారు. మీరు గమనించినట్టయితే ఒక్కొక్కటిగా చిల్కానగర్ డివిజన్లో మరి కార్పొరేటర్ అయ్యి 4 సంవత్సరాలు దాటింది. ఇది ఒక 5వ సంవత్సరము. 80% వర్కులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అక్కడక్కడ కొన్ని ఏవైతే సీవరేజ్ లైన్స్ ఉన్నాయో ఆ సీవరేజ్ లైన్ల పెండింగ్ వల్ల రోడ్లను ఆపడం జరిగింది. సీవరేజ్ లైన్లతో పాటు ఇమీడియట్గా రోడ్లను కూడా కంప్లీట్ చేసుకుంటాం. మాకు నమ్మకం ఉన్నది. మా పైన మరి నమ్మకం ఉంచి మరి ప్రజలందరూ ఓట్లేసి మమ్మల్ని గెలిపించి కార్పొరేటర్ చేసినందుకు వారి రుణం తీర్చుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా 100% వాళ్ళకి అన్ని పనులు చేసి పెడతామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు బండారి లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత నుంచి మరి వారి స్పెషాలిటీ ఏంటంటే కార్పొరేటర్లని ఎంబడి పెట్టుకొని ప్రతి డిపార్ట్మెంట్ అధికారుల దగ్గరికి, హెచ్ఓడీల దగ్గరికి, జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గరికి, వాటర్ వర్క్స్ ఎండీ దగ్గరికి, హెచ్ఎండిఏ కమిషనర్ దగ్గరికి, మరి అదేవిధంగా ఏదైతే మరి జోనల్ కమిషనర్ గారి దగ్గరికి పదే పదే తీసుకెళ్తూ కార్పొరేటర్లను తీసుకెళ్తూ వారి డివిజన్లలో ఏమేమి అవసరాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా జతపరుస్తూ వారి దగ్గరికి తీసుకెళ్లి అమౌంట్లు శాంక్షన్ ఇప్పించే దాంట్లో చాలా పెద్ద పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా వారు ఎక్కడైతే మనకు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు ఉన్నారో మంత్రి గారి దగ్గరికి కూడా మమ్మల్ని కార్పొరేటర్లను తీసుకెళ్లడం జరిగింది. మరి అదేవిధంగా అసెంబ్లీలో కూడా మరి సీఎం గారితో చర్చించి తన నియోజకవర్గానికి, ఉప్పల్ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని చెప్పేసి వారు చెప్పడము, వారు కూడా పెద్ద మనసుతోటి ఉదార స్వభావంతో వారు పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో కార్పొరేటర్లు అందరూ కూడా అన్ని డివిజన్లు, ఇవాళ కేవలం చిల్కానగర్ డివిజనే కాదు, మీరు గమనించినట్టయితే చిల్కానగర్ డివిజన్లో మొన్ననే మరి మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారు స్టాండింగ్ కమిటీలో ఎమ్మెల్యే గారు చెప్పగానే కార్పొరేటర్ గారు మరి 4 ఏళ్ల నుంచి అడుగుతా ఉన్నారు, మేడం మీరు అది ఇయ్యాలి ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పగానే చిల్కానగర్ చౌరస్తా నుంచి చిల్కానగర్ ఏదైతే ఉప్పల్ చిల్కానగర్కి వెళ్ళే దారిలో కావేరీ నగర్ కల్వర్ట్ వరకు 6 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఏదైతే మనం ఇందిరానగర్ కమ్యూనిటీ హాల్ ఏదైతే కొబ్బరికాయ కొట్టి బోరు గురించి కొబ్బరికాయ కొట్టినామో అక్కడ దాన్ని మల్టీ యూటిలిటీ ఫంక్షన్ హాల్ గురించి 2 కోట్లతోటి నూతన ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అవన్నీ కూడా అండర్ ప్రాసెస్ ఉన్నాయి, అవి అయిపోతాయి. ఇక్కడ కాలనీస్లలో నివసించే ప్రజలందరూ కూడా మరి ఎక్కడైతే సర్వే ఆఫ్ ఇండియా దగ్గర రోడ్డు దాటడానికి ఇబ్బందికరంగా ఉందో అక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మరి కమిషనర్ గారిని అడిగిన వెంటనే మరి ఇమీడియట్గా వారు దాని ప్రతిపాదన పెట్టడం జరిగింది. అక్కడ ఎందుకంటే హబ్సిగూడ కానీ తార్నాక కానీ లేకపోతే వేరే దగ్గరికి వెళ్ళి ఆఫీసెస్కి వెళ్ళేటోళ్ళు, స్కూల్ పిల్లలకు కానివ్వండి, కాలేజ్ పిల్లలు కానివ్వండి, మరి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, ముఖ్యంగా మహిళలు రోడ్డు క్రాస్ చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి మరి కార్పొరేటర్ గారు స్టార్టింగ్ కమిటీలో మరి కమిషనర్ గారిని, మేయర్ గారిని అడగడం జరిగింది. ఇదే విషయాన్ని ఎమ్మెల్యే గారికి చెప్తే ఎమ్మెల్యే గారు కమిషనర్ గారితో ప్రస్తావించి మరి అక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీరు గమనించినట్టయితే ఈ రోజుకి మరి చిల్కానగర్ డివిజన్కి 80 కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. ఇవి ఇంకా చిల్కానగర్ 6 కోట్లు, తర్వాత ఏదైతే మల్టీ యూటిలిటీ ఫంక్షన్ హాల్ 2 కోట్లు, మరి అదేవిధంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ గురించి 2 కోట్లు కాకుండానే 80 కోట్ల నిధులతోటి డివిజన్ని కూడా మరి మంచిగా పెద్ద ఎత్తున అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవడం జరిగింది. డివిజన్లో ఉన్న అన్ని ఓపెన్ పార్కులలో ఏదైతే పార్కులు ఉన్నాయో పార్కులలో ఓపెన్ జిమ్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్త సంస్కృతి చిల్కానగర్లో కూడా అక్కడెక్కడైతే స్లమ్ ఏరియా ఉందో వాళ్ళు కూడా మాకు ఓపెన్ జిమ్ పెట్టండి అని అడగడం, దానికే నిదర్శనంగా ఇవాళ ఒక ఓపెన్ జిమ్ను కూడా ఎమ్మెల్యే గారితో రిబ్బన్ కటింగ్ చేయించి అక్కడ చిల్కానగర్ గుట్టపైన ఒక ఓపెన్ జిమ్ పెడితే మా దగ్గర ఖాళీ ప్లేస్ ఉంది, మా దగ్గర ఖాళీ ప్లేస్ ఉందని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి ఎమ్మెల్యే గారిని అడగడం, ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్గా ఇవన్నీ కూడా జోనల్ కమిషనర్ గారితో మాట్లాడి కార్పొరేటర్ గారి ప్రతిపాదనలు తీసుకొని ఇమీడియట్గా ఇవన్నీ చేపిస్తానని చెప్పేసి కూడా వారు చెప్పినందుకు మరి నిజంగా కూడా బండారి లక్ష్మారెడ్డి గారు మరి ఉప్పల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావడం మరి మాకు ఈ 2.5 సంవత్సరాలు నిజంగా కూడా ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. గతంలో ఎమ్మెల్యేలకు ఎంతోమందికి కూడా విన్నవించుకోవడం జరిగింది. వారి నిధులకి వెళ్ళి వారు నిధులు కేటాయించండి చిల్కానగర్ డివిజన్కి అని చెప్తే కూడా ఎక్కడ కూడా మరి అట్లాంటి సంభావన జరగలేదు. మరి ఇప్పుడు మాత్రం బ్రహ్మాండంగా ఎమ్మెల్యే గారు రోజు సాయంత్రం ఫోన్ చేసి, ఈవినింగ్ అయినా ఫోన్ చేసి, ఎప్పుడు వీలుంటే అప్పుడు కాల్ చేసి ఇంకా ఏం పనులున్నాయి నీ దగ్గర పెండింగ్ అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని పిలిపించుకొని అధికారుల దగ్గర తీసుకెళ్ళి ఒక్కొక్కటి చేపిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ చిల్కానగర్ డివిజన్ ప్రజల తరపు నుంచి ఎమ్మెల్యే గారికి మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు రాజమణి, నేను బ్యాంక్ కాలనీ నివాసిని. గీతా ప్రవీణ్ గారు మంచిగా చేస్తున్నారు. మోరీలు ఇప్పుడు ప్రాబ్లం ఉండే ఏదైనా మేము చెప్తే చెప్పంగానే ఇలా వచ్చేస్తారు, మా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. చాలా గెలిచినప్పటి నుండి చాలా అన్నిటికీ వస్తారు, అందరినీ ఆదరిస్తారు మంచిగా. రోడ్లు కూడా బాగున్నాయి, రోడ్లు వేసిండ్రు, మోరీ కూడా వేస్తున్నారు. ఇప్పుడు అందరు వచ్చిండ్రు, మంచి కోఆపరేషన్ చేస్తారు. మాకు ఏదైనా కూడా ఇట్లా పిలవంగానే అర్ధరాత్రులు కూడా వస్తారు. గీతా గారైనా ప్రవీణ్ గారైనా చాలా మాకు చాలా అంటే అన్నీ అందుబాటులో ఉన్నారు, మాకు దగ్గరలో ఉన్నారు. అన్నీ ఇట్లా పిలవగానే వచ్చేస్తారు. అంతా ఇప్పుడు మోరీలు ప్రాబ్లం ఉంటే అది కూడా సాల్వ్ చేస్తున్నారు. కొన్ని రోజుల నుంచి ఉండే ఇప్పుడు కూడా ఇక ఏమున్నా కానీ మాకు ప్రవీణ్ గారు గీత గారు చూసుకుంటారు. ఇంకా ఏదున్నా ఇలా చెప్తే ఇలా వచ్చేస్తారు, ఇలా ఫోన్ చేసినా రిసీవ్ చేసుకుంటారు. ఏదున్నా అమ్మ నేనున్నాను నీకు అని అంటే దండగా, నాకు ఇంట్లో మగపిల్లలు లేరు, అయినా కానీ అన్నీ హెల్ప్ చేస్తారు.